అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అఊజు బిల్లాహి మినిష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్లీ సద్రి వయస్సిర్లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. ముందుగా నేను శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లా యొక్క రక్షణ వేడుకొనిచున్నాను. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖుర్ఆన్ మరియు హదీసుల ద్వారా అనేక దువాలను తెలియజేయడం జరిగింది. అందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి నొప్పికి సంబంధించిన దువా, ఈ యొక్క దువాను మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా హదీస్ యొక్క వెలుగులో ఉస్మాన్ బిన్ అబుల్ ఆస్ రజియల్లా కథనం ప్రకారం ఆయన ఇస్లాం స్వీకరించినప్పటి నుండి అతనికి శరీరంలోని ఒక భాగంలో నొప్పి వస్తుందని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. అందుకుగాను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ఆదేశించడం జరిగింది. శరీరంలోని ఏదైనా భాగంలో నొప్పి ఉంటే ఆ నొప్పి ఉన్న భాగం పైన చెయ్యి పెట్టి ఈ యొక్క దువాను పఠించాలని ఆదేశించారు. ఆ యొక్క దువా ఏమిటంటే, ముందుగా ఆ యొక్క దువాను స్క్రీన్పై చూడండి. ముందుగా బిస్మిల్లా అని 3 సార్లు పలకాలి. బిస్మిల్లా 3 సార్లు పలికిన తర్వాత ఈ యొక్క దువాను చదవాలని ఆయన తెలియజేశారు. ఆ యొక్క దువా ఏమిటంటే, ఔజు బిల్లాహి వ కుద్రతిహి మిన్ షర్రి మా అజిదు వ ఉహాజిరు. మరోసారి చూడండి, ఔజు బిల్లాహి వ కుద్రతిహి మిన్ షర్రి మా అజిదు వ ఉహాజిరు. ఈ యొక్క దువాను 7 సార్లు పఠించాలని సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. దీని యొక్క అర్థం ఏమిటంటే, నేను అనుభవిస్తున్న దాని కీడు నుండి, నాకు అనుమానం కలిగిన దాని నుండి అల్లా అధికారపు రక్షణలోకి వస్తున్నాను. సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో ఉన్నటువంటి విషయం ఇది.
ఈ యొక్క దువా ద్వారా శరీరంలోని నొప్పి నుండి ఉపశమనం కలుగుతుందని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. మనం కూడా ఈ యొక్క దువాలను నేర్చుకునే ప్రయత్నం చేయాలి సోదరులారా. కాబట్టి నేను అల్లాతో దువా చేస్తున్నాను, చెప్పినటువంటి విషయంపై అల్లా తబారకుతాలా మనందరికీ కూడా ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరుద్దావనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.